నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
సో జగన్ అన్న లేటెస్ట్గా ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. అయితే ఇదివరకు ఎప్పుడు బయటకు వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ అది, పవన్ కళ్యాణ్ ఇది అని మాట్లాడేవాడు. ఈసారి పవన్ కళ్యాణ్ పేరు కూడా ఎత్తని స్థాయికి దిగజారిపోయాడు. ఏమంటారు దానికి, ఒప్పుకుంటారా?
కంపల్సరీ ఒప్పుకుంటామన్నా. ఎందుకనంటే ఒకప్పుడు లైక్ బయటకు వస్తలేడు అని ఇట్లానంటే అరే ఏదో జైలుకు పంపించేస్తామని చెప్పేసి లైక్ ఏదైతే ట్రోల్ చేస్తారో దాని ప్రకారంగా చూసుకున్నా సరే ఒక భయం అనే అలజడి మొదలైంది జగన్ మనసులోనే. లైక్ ఆయన ఏం చేసినా సరే కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అంత బ్లైండ్గా వెళ్ళిపోతుండు. సో ఓవరాల్గా ఎట్లా చూసుకున్నా సరే లైక్ ఒక చిన్న భయం అన్న. ఎందుకనంటే జైలుకి పంపించడం అయినా సరే, మొన్న ఏది జైలుకి వెళ్ళిండు అది మన వంశీ గారిని కలవడానికి, ఆడికెళ్ళి ఇట్లా గుడ్డలు తీసి కొట్టడం అయినా ఇవన్నీ మాట్లాడడం, ఇవన్నీ ఒక చక్కటైన కవర్ డ్రైవ్ ఇది. సో ఏ విధంగా చూసుకున్నా సరే లైక్ వాళ్ళ గురించి మాట్లాడితే, పవన్ కళ్యాణ్ గురించి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే జైలుకు పంపించేస్తామనే ఒక భయంతో లైక్ వాళ్ళిద్దరు మాటలు తీయట్లేదు. ఒకవేళ నిజమైన నాయకుడు లైక్ ప్రజల గురించి పోరాడే నాయకుడు అయితే ఎందుకు మరి మాట్లాడొచ్చు కదా. కరెక్ట్ ఆంధ్రాలో కొన్ని కొన్ని పథకాలు కూడా లైక్ ఇంకా అమలు చేయలేదు కదా, మరి దాని గురించి మాట్లాడొచ్చు కదా. కొన్ని కోట్లాది మందిని ఏమంటారు నీ అభిమానులు ఉన్నారు, మరి వాళ్ళకి న్యాయం చేయాలి కదా నువ్వు. మరి ఏ మాత్రం న్యాయం చేయకుండా ఇప్పుడు ఎందుకు వస్తలేదు? అనవసరమైన టైంలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అరిచిండు.
అంటే ఇదివరకు మాటల మధ్యలో పవన్ కళ్యాణ్ అది ముగ్గురు పెళ్ళాలు ఏదో కామెంట్ అయితే పేరు ప్రస్తావన లేకుండా ఉండేవాడు కాదు. ఇప్పుడు మాత్రం అసలు పేరు ఎత్తితే ఎక్కడ అంటే తన గెలుపుని ఎక్స్పెక్ట్ చేయలేదంటారా తను జగన్?
ఎందుకనంటే ఒకప్పుడు అధికారంలో ఉండు కాబట్టి ఏది మాట్లాడినా సరే లైక్ నడుస్తుందని చెప్పేసి మాట్లాడిండు అన్న. ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి, అధికారంలో లేకపోతే ఏమవుతుందో ఆయనకి లైక్ ఒక ఎక్స్సీఎంగా ఆయనకు తెలుసు కాబట్టి మాట్లాడితే జైలు, మాట్లాడకపోతే ఇంకా కొన్ని రోజులు మనం ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి ఆ భయం అనేది ఉంది కాబట్టి అట్లాంటి మాటలు మాట్లాడతలేడు. మరి అప్పుడే చెప్పొచ్చు కదా, మరి నీకు ముగ్గురు పిల్లలు ఉండరు, లైక్ ఇంతమంది పిల్లలు ఉండరు అని చెప్పేసి నువ్వు అంత కీచకమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు మరి ఇప్పుడు లేనప్పుడు మరి ఇప్పుడు మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు నువ్వు మాట్లాడితే రియల్ హీరో అవుతావు కదా.
అయితే సింపుల్గా ఒక క్వశ్చన్.